అదేవిధంగా మీకు తెలుసు మరి స్కిల్ ఇండియా, ఈ యంగ్ స్కిల్ ఇండియా యూనివర్సిటీని కూడా మనం ప్రారంభించుకున్నాం. అదేవిధంగా ఈ స్కూల్స్ అంతర్జాతీయ ప్రమాణాలతో అభివృద్ధి చేయబడుతున్న ఏకైక సంపూర్ణ కాంప్లెక్స్లో వివిధ సొసైటీల కింద నిర్వహించబడుతున్న రెసిడెన్షియల్ పాఠశాలలను సమ్మిళితం చేయడానికి ప్రయత్నిస్తున్న ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి దూరదృష్టితో కూడుకున్నది అధ్యక్ష. తెలంగాణ ప్రభుత్వం 24-25లో మరి ఈ సంవత్సరంలో 54 యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలను మంజూరు చేయడం జరిగింది. ఆ పాఠశాలల నిర్మాణం కోసం 2,500 కోట్లను కూడా మరి మన ప్రభుత్వం ఆల్రెడీ అనౌన్స్ చేయడం కేటాయించడం జరిగింది అధ్యక్ష. మరి ప్రభుత్వం వచ్చి రాగానే చాలా సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి స్కూళ్లను రిపేర్ చేయాలి, వాళ్లకు మౌలిక సదుపాయాలు కల్పించాలన్నటువంటి లక్ష్యంతో cmrevanth reddy గారు అమ్మ ఆదర్శ పాఠశాలలను కూడా కమిటీలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ప్రధానంగా మహిళా గ్రూప్ సభ్యులతోటి ఆయా గ్రామాలలో ఉండేటువంటి పాఠశాల స్కూళ్ళల్లో అక్కడ లోకల్ ఎస్హెచ్జి గ్రూప్ మెంబర్స్ తోటి కమిటీస్ కూడా నిర్మించడం జరిగింది అధ్యక్ష. ఆ కమిటీల ద్వారా దాదాపుగా రాష్ట్రంలో 25,941 ప్రభుత్వ పాఠశాలలు, 495 కేజీబీవీలో అత్యవసర పనుల నిర్వహణ కోసం మరి డబ్బులు కేటాయించి పనులను చేపట్టడం జరిగింది అధ్యక్ష. అందులో తాగునీటి సౌకర్యాలను కల్పించడం, తరగతి గదుల విద్యుదీకరణ, చిన్న తరహా మరమ్మతుల పనులు, ప్రస్తుతం ఉన్న నిర్వహణలో అంటే ఉనికిలో లేని మరుగుదొడ్ల పునరుద్ధరణ, వీటి నిర్వహణ, బాలికల మరుగుదొడ్ల నిర్వహణ, ఈ పనులను చేపట్టడం జరిగింది అధ్యక్ష. అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీలను పాఠశాల స్థాయి స్కూళ్ళలో అక్కడ లోకల్గా ఉండేటువంటి మెంబర్స్ తోటి మరి నిర్మాణం చేయడం జరిగింది. లోకల్ వాళ్ళే పాఠశాల కమిటీలకు గ్రామ సంస్థ ప్రాంతీయ స్థాయి సమాఖ్య అధ్యక్షుడు చైర్పర్సన్గా ఉండేటట్టుగా నిర్ణయించడం జరిగింది అధ్యక్ష. 14,737 పాఠశాలల అత్యవసర నిర్వహణ పనులు పూర్తయ్యాయి. అమ్మ ఆదర్శ పాఠశాలల కింద 657 కోట్ల 9 లక్షల రూపాయలను ఈ యొక్క పునరుద్ధరణ, ఈ రిపేర్స్ వీటన్నిటి కోసం కూడా మరి కేటాయించి పని చేయించడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా బోధన, బోధనేతర సిబ్బంది రిక్రూట్ కూడా మరి సాధారణ స్కూళ్ళల్లో పాఠశాలలో 10,006 పోస్టులను రాష్ట్ర వ్యాప్తంగా భర్తీ కూడా చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా రెసిడెన్షియల్ పాఠశాలలో 10,225 పోస్టులను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెసిడెన్షియల్ పాఠశాలలో మరి భర్తీ చేయడం జరిగింది. మీరు చూస్తే దాదాపుగా 2 దశాబ్దాలుగా కూడా పదోన్నతులకు నోచుకోనటువంటి టీచర్స్కు ప్రమోషన్స్ కానీ ట్రాన్స్ఫర్స్ కానీ చేసినటువంటి ప్రభుత్వం మన ప్రజాప్రభుత్వం అధ్యక్ష. సాధారణ పాఠశాలలో 8,630 లాంగ్వేజ్ పండిట్ల అప్గ్రేడ్ పదవులను ఇవ్వడం జరిగింది అధ్యక్ష. 1848 పీఈటీల అప్గ్రేడ్ పదవులతో పాటు 21,419 టీచర్లకు పదోన్నతులు కల్పించడం జరిగింది. అదేవిధంగా రెసిడెన్షియల్ పాఠశాలలో 3,424 టీచర్లు, 63 మంది బోధనేతర సిబ్బందికి పదోన్నతులు కల్పించడం జరిగింది. వివిధ ఇన్స్టిట్యూషన్లలో దాదాపు ఒక దిక్కేమో మరి లాంగ్వేజ్ పండిట్ వాళ్ళదైతే దాదాపుగా 18 సంవత్సరాలు 20 సంవత్సరాలు పెండింగ్లో ఉండే వాళ్లకు కూడా ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత వివిధ ఇన్స్టిట్యూషన్లో ఇంకా మిగతా టీచర్స్కు 8 సంవత్సరాల తర్వాత మరి పదోన్నతులు కల్పించడం జరిగింది సార్. దీని మూలంగా వాళ్ళందరూ కూడా ఇంకా ఉత్సాహంగా పనిచేసి మానసికంగా మేము అవకాశం ఉన్నా కూడా మాకు ప్రమోషన్స్ రాలే, అవకాశాలు ఉన్నా కూడా మరి ఒకే చోట చాలా ఏళ్ళుగా పనిచేసినటువంటి వాళ్ళని కూడా కొంత ట్రాన్స్ఫర్స్ కూడా చేసి వాళ్ళ యొక్క ఆత్మస్థైర్యాన్ని అదేవిధంగా వాళ్ళలో ఒక ఉత్సాహాన్ని నింపడం కూడా జరిగింది అధ్యక్ష. మరి గత ప్రభుత్వం మేము చాలా మార్పులు తీసుకొచ్చినాం, చాలా గొప్పగా చేసినామని చెప్పారు. సరే, ఒకప్పుడు గ్రామాలలో విద్యుత్ అనేది చాలా తక్కువ ఉండేది కొన్ని ఏళ్ళ క్రితం. ఇప్పుడు మనం స్వతంత్రం వచ్చిన కొత్తలో మన దేశంలో 12% అక్షరాస్యత ఉండేది. ఇప్పుడు మనం పెంచుకుంటూ వచ్చినాం. అట్లనే స్కూళ్ళల్లో గత కొంతకాలంగా మారుతున్నటువంటి స్కూల్ ఎడ్యుకేషన్కి అనుగుణంగా కరెంటు కూడా మరి ఇవ్వలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఉచిత విద్యుత్తును మనం అక్కడ ఈ సంవత్సరం ఒక్కంటికి 118 కోట్ల వ్యయంతో 26,858 ప్రభుత్వ పాఠశాలన్నింటికి కూడా సంవత్సరం ఒక్కంటికి 200 కోట్ల వ్యయంతో 3,242 రెసిడెన్షియల్ పాఠశాలలకు ఉచితంగా విద్యుత్తును కూడా సమకూర్చడానికి తెలంగాణ మరి ప్రజాప్రభుత్వం 5వ తారీఖు 9వ నెల 2024 తేదీన ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది అధ్యక్ష. అన్ని పాఠశాలలో మరి ఫ్రీగా ఉచిత విద్యుత్తును అందించాలి, ఆ సౌకర్యాన్ని కూడా అన్ని పాఠశాలలో మరి కనెక్షన్స్ కూడా ఇవ్వాలని ఆదేశించడం జరిగింది అధ్యక్ష. మధ్యాహ్న భోజనం కూడా మరి కేంద్ర ప్రభుత్వం 60% ఇస్తే మన ప్రభుత్వం నుంచి 40, రాష్ట్ర ప్రభుత్వం వాటా 40% ఉంది అధ్యక్ష. వాటిని కూడా మరి రేట్లు పెంచి గతంలో 5 రూపాయల 45 పైసలు ఉంటే మరి 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు 6 రూపాయల 19 పైసలు పెంచడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా 8 రూపాయల 17 పైసలు ఉన్నటువంటి మరి 8వ తరగతి నుంచి 9వ తరగతి వరకు, 6th నుంచి 8th వరకు 9 రూపాయల 28 పైసలు పెంచడం జరిగింది అధ్యక్ష. 8 నుంచి 9 రూపాయల 28 పైసలకు పెంచడం జరిగింది. 10 రూపాయలు ఉన్నటువంటి ఇంటర్ వాళ్ళది 10 రూపాయల 67 పైసలు ఉన్నటువంటి మరి మధ్యాహ్న భోజన పథకంలో ఖర్చును 17 రూపాయల 78 పైసలుకు గుడ్డు ధరతో సహా మరి వంట ఖర్చును పెంచడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా వచ్చి రాగానే మరి యూనిఫామ్ విషయంలో కూడా ప్రభుత్వం ఒక ఛాలెంజ్గా తీసుకొని మరి 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి 21,19,439 మంది విద్యార్థులకు రెసిడెన్షియల్ పాఠశాలలో 9 లక్షల మంది విద్యార్థులకు ప్రభుత్వం 2 జతల యూనిఫారాలను అందించడం జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా గతంలో కుట్టుకూలి 50 రూపాయలు ఉండే, కానీ మధ్య దళారులు కూడా ఎంటర్ కాకుండా ఈ యొక్క కుట్టు పని కూడా మహిళా సంఘాలకు ఇచ్చి మహిళలను బలోపేతం చేయాలని 50 రూపాయలున్నటువంటి మరి యూనిఫామ్ రేటును 75 రూపాయలకు కూడా మన ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి గారు పెంచడం జరిగింది అధ్యక్ష. తద్వారా 30,000 మంది సభ్యులకు లబ్ధి జరిగింది అధ్యక్ష. 30,000 మందికి ఇందులో లబ్ధి పొందడం జరిగింది. అదేవిధంగా మరి రాష్ట్రంలో ఫస్ట్ టైం స్కూళ్ళ నిర్వహణ, గతంలో చూస్తే స్కూళ్ళ నిర్వహణ గ్రామ పంచాయతీలకు ఒప్పజెప్పేది అధ్యక్ష. గ్రామ పంచాయతీలకు కూడా వాళ్ళ నిర్వహణ ఒక స్పెషల్ ఫండ్ అనేది లేకపోవడంతో నిర్వహణ అనేది అస్తవ్యస్తంగా ఉండే. సో ఇప్పుడు రాష్ట్రంలో మొట్టమొదటిసారి మరి అన్ని ప్రభుత్వ మరియు స్థానిక సంస్థ మోడల్ స్కూళ్ళకు కూడా 2024-25 సంవత్సరంలో స్కూల్ ఫెసిలిటీ మెయింటెనెన్స్ గ్రాంట్ను మన ప్రభుత్వం మంజూరు చేసింది అధ్యక్ష. ఈ గ్రాంట్స్ ద్వారా మరుగుదొడ్లను శుభ్రపరచడం కానీ, మొక్కలు పెంచడం కానీ, మొక్కలకు నీరు పోసుకోవడం కానీ, పాఠశాల ఆవరణను శుభ్రపరచుకోవడం కానీ, వాళ్లకు లోకల్గా అంటే స్కూల్ ప్రెమిసెస్లో ఎలాంటి అవసరాలు ఉంటాయో సౌకర్యవంతంగా ఉండేందుకు నీట్నెస్ కోసం మరి విద్యార్థుల ప్రయోజనాల కోసం కూడా ఈ యొక్క గ్రాంట్ను మన ప్రభుత్వం కేటాయించడం జరిగింది అధ్యక్ష. పాఠశాల పారిశుద్ధ్య నిర్వహణ మెరుగు